జై గురుదేవ్ అండి. ముందుగా శ్యామలాంబ తల్లికి నాకు ఇంతటి ధ్యానాన్ని జ్ఞానాన్ని అందించిన నా గురువైనటువంటి బ్రహ్మర్షి సుభాష్ పత్రిజీ గారికి నా ఆత్మ ప్రణామాలు తెలియజేసుకుంటూ ఆత్మబంధువులందరికీ ఆత్మ ప్రణామాలండి. ఈరోజు మనం సరస్వతీదేవి గురించి చెప్పుకుందామండి. జ్ఞానమాత సరస్వతీదేవి ఈ సకల జగత్తును నడిపిస్తున్న ఆది పరాశక్తి ఎవరు? మన శక్తి పరమేశ్వరి. ఆ పరమేశ్వరియే లక్ష్మి, కాళి, సరస్వతి. ఈ మూడు అవతారాల్లో మనకు అభివ్యక్తం అవుతూ ఉంటుందమ్మా. అందులో ఒక రూపమే సరస్వతి మాత. సరస్వతి అనగానే మనకి చాలా ప్రశాంతమైన వదనంతో ప్రశాంతతనిస్తుంది, జ్ఞానాన్ని ఇస్తుంది, విద్యాబుద్ధులు అందిస్తుంది. అలాంటి సరస్వతి కూడా రాక్షసుల్ని సంహరించింది అని, ఇద్దరు రాక్షసుల్ని సంహరించింది. అలాంటి మాత కూడాను మనకు ఆశ్చర్యంగా ఉంటుంది, ఇంత ప్రశాంతమైన అమ్మవారు రాక్షసుల్ని సంహరించిందా? అదేంటో ఒక్కసారి దాని గురించి మనం తెలుసుకుందామండి. పూర్వం ఇద్దరు రాక్షసులు ఉండేవారు, శుంభ నిశుంభ. ఆ ఇద్దరు రాక్షసులను, రాక్షసులకి ఉన్నది ఒకటే ఆలోచన, అంతా మాకే కావాలి, మా ఆధీనంలో ప్రతీది ఉండాలి, మేమే రాజులుగా ఉండాలి, మా కంట్రోల్లో ఉండాలని ఒక దీంతో వాళ్ళు ఏం చేస్తారు, తపస్సు చేస్తారు. కొన్ని వేల సంవత్సరాలు తపస్సు చేస్తారు. అలా పదిహేను వేల సంవత్సరాలు తపస్సు చేస్తే వాళ్ళు ఎవరి గురించి అయితే తపస్సు చేస్తారో ఆ భగవంతుడు ప్రత్యక్షం అవ్వాలి, అవుతారు. వాళ్ళ తపస్సుకు వచ్చి వరం ఇవ్వాలి. అలాగే వీళ్ళు పదివేల సంవత్సరాలు తపస్సు చేస్తే బ్రహ్మ ప్రత్యక్షమయ్యారు. బ్రహ్మదేవుడు ప్రత్యక్షమయ్యి వరం ఇచ్చారు. వీళ్ళు ఏ వరం అడిగారు? ఇద్దరును స్త్రీ చేత మాత్రమే మాకు మరణం ఉండాలి, ఇంకెవరి చేత మాకు మరణం ఉండకూడదు వరం అడిగారు. వరం అడిగినప్పుడు బ్రహ్మదేవుడు ఏంటి చిన్న చిరునవ్వు నవ్వుకున్నాడు. అంటే స్త్రీ అంటే వీళ్ళ దృష్టిలో ఒక అబల, స్త్రీ అబల, ఏమీ చేయలేదు, సంసారం చేసుకొని పనులు చేసుకొని అనుభవించడానికి మాత్రమే స్త్రీ అనే ఆలోచనలో వీళ్ళు ఉన్నారు అని ఓకే తదాస్తు తదాస్తు అనేసి అన్నారు. ఎప్పుడు రాక్షసులు వరాలు అడిగిన దేవతలు వాళ్ళు లోక కళ్యాణార్థం అడుగుతున్నారా లేదా స్వకళ్యాణం కోసం అడుగుతున్నారా, రెండు ఆలోచిస్తారు. ఎవరు లోక కళ్యాణం కోసం అడిగిన వాళ్ళు ఎవరు ఉండరు, వాళ్ళ కళ్యాణం కోసం వాళ్ళు అడిగిన వాళ్ళే ఉంటారు. అప్పుడు వాళ్ళు వరం అడిగినప్పుడు వీళ్ళు ఏదో ఒక లిటిగేషన్ పెడతారు, లేదు ఇంకా ఫ్రీ ప్లానెడ్గా ఇంకా తెలివిగా అడిగిన వాళ్ళు ఉంటారు. అలాంటప్పుడు అవతారం తీసుకుంటారు. అలా నరసింహ అవతారం, హిరణ్యకశిపుడు ఎన్ని పెట్టాడు రూల్స్, మామూలు కాదు, ఇంట్లోనే కాదు, బయట కాదు, పైన కాదు, కింద కాదు, ఎన్ని పెట్టాడు. అలాగే అని వరం ఇచ్చి లాస్ట్కి నరసింహ అవతారం ఎత్తారు. అలా రాక్షసుల వరాలన్నీ అలాగే ఉంటాయి, వాళ్ళ తపస్సులోని వరం. వీళ్ళిద్దరూ స్త్రీ నుంచి కావాలని కోరుకున్నారు.
స్త్రీ అంటే వాళ్ళు ఏమనుకున్నారు? శక్తి లేదు, ఒక హీ శక్తిహీనం, అబల అని అనుకున్నారు. కానీ స్త్రీ అంటేనే శక్తి స్వరూపిణి అండి. నువ్వు బలశాలి అని అనుకుంటున్నావు కదా, ఎంత బలశాలికి జన్మనిచ్చింది ఎవరండి? ఆ స్త్రీయే. ఆ స్త్రీ ఒక బలశాలికి జన్మనిచ్చిందంటే ఆమెకి ఎంత శక్తి ఉండి ఉంటుంది. ఎంత శక్తి లేకపోతే ఒక బలశాలికి నువ్వు జన్మనిచ్చావు. కానీ అది గ్రహించలేని బుద్ధిహీనులు అన్నమాట, అజ్ఞానులు. ఒక స్త్రీ నీకు జన్మనిచ్చింది, ఆ స్త్రీకి జన్మనిచ్చింది ఇంకో స్త్రీ, ఆ స్త్రీకి జన్మనిచ్చింది ఇంకో స్త్రీ, అంటే విశ్వమంతా నిండిపోయిన శక్తి స్త్రీయే, స్త్రీయే శక్తి. అది తెలియని అజ్ఞానులు స్త్రీతో మాత్రమే మాకు మరణం కావాలని కోరారు. సరే, వరం ఇచ్చేశాడు బ్రహ్మ. ఇచ్చిన తర్వాత వీళ్ళు విజృంభణ మొదలయ్యింది. మొదట దేవలోకం మీద కదా పడతారు, వెళ్ళారు, పడ్డారు. కామధేనువు, కల్పవృక్షం, ఐరావతం అన్ని ప్యాక్ చేసేసుకుంటున్నారు పట్టుకెళ్ళిపోవడానికి. నారద మహర్షి వచ్చారు. నాయన ఏం చేస్తున్నారు? ఇవన్నీ తీసుకెళ్ళిపోతారు. ఏం చేసుకుంటారు నాయన? వీటిని మీరు పట్టుకెళ్ళిపోతారు. ఇల్లు ఖాళీ చేసిన వస్తువులు పెట్టండి, మీరు పట్టుకెళ్తారు. మీరు తపస్సు చేసి ఇవి ఎలా సంపాదించారో వాళ్ళు కూడా అలాగే తపస్సు చేసి మళ్ళీ వీటిని పొందుతారు. వీటిని పట్టుకెళ్ళి ఏం చేస్తారు నాయన? అయితే ఏం చేయాలి? వీటన్నిటిని ఎవరు సృష్టిస్తున్నారో, ఎవరిని తీసు వాళ్ళని పట్టుకెళ్ళండి అని అన్నారు. చిన్న లిటికేషన్, ఆయన ఏం చేసినా లిటికేషన్ కదా. ఎవరైతే ఇస్తున్నారో వాళ్ళని పట్టుకోండి. ఎవరిస్తున్నారు? మహామాయ. మహామాయ, మాయ అంటే కనబడింది. మహామాయ ఎక్కడ ఉంటుంది? ఇక్కడే ఉంటుంది నాయన, చూడండి ఆమె ఇస్తుంది. వెతికారు, మాయ కదా కనబడదు. వెతికి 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 అలసిపోయి సరే ఇప్పుడు వెళ్ళిపోదాం, తర్వాత చూద్దామని చెప్పి ఇద్దరు పాతాళ లోకంలోకి వెళ్ళిపోయారు. అక్కడి నుండి ఇంకా దేవతల్ని మామూలు కాదు ఇబ్బంది పెట్టడం, ఉండనివ్వట్లేదు. యోగుల్ని, ఋషులు, మునులు, హోమాలు, యజ్ఞాలు అన్నీ చేస్తుంటే ఆ హవిస్సు దేవతలకు వెళ్ళనివ్వకుండా చేస్తున్నారా? ఆ యజ్ఞాల్లో రక్తం పడేస్తున్నారు, హవిస్సు చేయకుండా మాకే దక్కాలి, అది మా పేర్లే చెప్పండి అని చెప్పి నానా ఇబ్బందులు పెట్టేస్తున్నారు. దేవతలందరూ వెళ్ళారు నారదుడిని తీసుకొని మహామాయ దగ్గరికి. అప్పుడు మహామాయని అడిగారు, అమ్మ, నారద మహర్షి అడిగాడు, మమ్మల్ని సృష్టించినట్టే వాళ్ళని సృష్టించావు, మేము ఇలా ఉన్నాం, వాళ్ళు ఎందుకు అలా ఉన్నారు? మేము బాగానే ఉన్నాం కదా, మాకు ఈ సత్ప్రవర్తన వస్తుంది, ఈ ఆలోచన వస్తుంది, మంచి ఆలోచన వస్తుంది, వాళ్ళకి ఎందుకు అలాంటి ఆలోచనలు ఉన్నాయి? అప్పుడు అమ్మ చెప్పింది, నాయన ఈ నేను అందరినీ ఒకేలాగా సృష్టిస్తాను, ఆలోచనలు అనేవి మీ మీ దీన్ని బట్టి ఉంటాయి నాయన. ఇప్పుడు నేను ఒక గుడ్డ ఇచ్చాను, దానిలో కొన్ని రంగులు ఇచ్చాను, ఒకరికి ఎరుపు నచ్చుతుంది, ఒకరికి తెలుపు నచ్చుతుంది, ఒకరికి గులాబీ రంగు నచ్చుతుంది, కొంతమందికి దాని చుట్టూ ఉన్న నలుపు మాత్రమే నచ్చుతుంది. అమ్మ ఒక్క నిమిషం, దాని చుట్టూ ఉన్న నలుపు మాత్రమే డిస్టర్బెన్స్ కదా.
సో అలాగా గుణాలన్నీ మీ దీన్ని బట్టే వస్తాయి. కాబట్టి మీరు ఎలా ఆలోచిస్తారో మీ దేవుడి జ్ఞానం కావాలి. దానికి మీరు జ్ఞానాన్ని సంపాదించుకుని అలా ఆలోచిస్తారు. వాళ్ళు అజ్ఞానంలో ఉన్నవారు వాళ్ళు అలాగే ఆలోచిస్తారు. అమ్మ ఇప్పుడు ఏం చేయాలి, నీవే అవతారం తీసుకో, వాళ్ళని ఎలా అయినా సరే నీవు హతమార్చాలి. అప్పుడు మహామాయలో నుంచి వచ్చిందండి హంస మీద కూర్చొని. హంస అంటేనే చూడగానే శాంతంగా ఎంతో చూడాలనిపిస్తుంది. అందులోంచి తెల్లటి చీర కట్టుకొని వీణ పట్టుకొని సరస్వతి దేవి మహామాయలోంచి ఉద్భవించి బయటకు వచ్చిందండి. ఆమెను చూడగానే వీళ్ళందరికీ ఒక ప్రశాంతత వచ్చేసిందట, మామూలు కాదు. చూసి జ్ఞానం అంటే ఈమె అన్నట్టు అయిపోయి మనస్సులో అనుకున్నారట, ఈమెంటి ఇంత ప్రశాంతంగా ఉన్నది, ఎంత ప్రశాంతమైన ఆవిడ వీళ్ళు ఎలా హతమారుస్తుంది అని వీళ్ళ మనస్సులో ఒక సందేహం కలిగింది. అయినా సరే వాళ్ళు అయినా సరే వాళ్ళు సర్లే అమ్మవారు శక్తి స్వరూపిణి కదా అని చెప్పి వాళ్ళు వెళ్ళిపోయారండి దేవతలందరూ కూడా. ఈమె హిమాలయాలకి వెళ్ళింది. హిమాలయాల్లో ఈమె తిరుగుతూ ఉన్నదండి. తిరుగుతూ ఉంటుండే నారదుడు వెళ్ళాడు శుంభ నిశుంభం దగ్గరికి. నాయన బాగున్నారా? వాళ్ళు అడిగారు, మీ దేవతలందరూ ఎక్కడ ఎక్కడ దాక్కున్నారు అహంకారంతో? ఈయన అన్నారు, మా దేవతలు అందరూ బాగానే ఉన్నారు, ప్రశాంతంగా మహామాయ ఆధీనంలో ఉన్నారు అని చెప్పింది. మహామాయ ఆధీనంలో ఉన్న వీళ్ళు అన్నారు, ఎవరు మహామాయ? చెప్పాను కదా నాయన అంటే, ఆమె స్త్రీయా అంటే, ఆ స్త్రీ. అందంగా ఉంటుందా అంటే ఆమె సౌందర్యానికి మించిందే లేదు అని అంటే, అయితే అలాంటి స్త్రీ మాకు కావాలి, మా దగ్గరే భార్య కింద ఉండాలి అనేసి అన్నారు. వెళ్ళి తెచ్చుకోండి ఆయన, దానికే ఉంది అనేసాడు నారదుడు. ఎక్కడుంటుంది? హిమాలయాల్లో తిరుగుతుంది ఆమె. వెంటనే ఆయన వాళ్ళ సైన్యాధ్యక్షులు చండ ముండ ఇద్దరిని, చండముండాసురులు ఇద్దరిని పంపించాడు ఆమెను తీసుకొని రమ్మని. వాళ్ళు వెళ్ళారు, వెతికారు, హిమాలయాలంతా వెతికారు. అంతా మంచుతో కప్పబడి ఉంటుంది, హంస తెల్లగా ఉంటుంది, ఆమె కట్టుకున్న వస్త్రం తెల్లగా ఉన్నది, ఆమె ఎక్కడా కనబడలే. వీళ్ళు వెతికి వెతికి అలిసిపోయి ఒక దగ్గర కూర్చున్నారు. కూర్చొని సైన్యాధ్యక్షుడి కిందన మరి ఇంకో సైన్యాధ్యక్షుడు ధూమ్రలోచనుడు, ఆయన్ని పంపించారు. నువ్వు వెళ్ళి వెతుకు, ఆమె ఎక్కడున్నా పట్టుకొని రా, మన రాజుగారి దగ్గర తీసుకెళ్ళాలి. ఈయన వెళ్ళాడు, వెతికి వెతికి ఉంటే ఆమె ఒక్క దగ్గర కనబడ్డది. ఆమెను చూడగానే ఈయనకి అర్థమైంది, ఎంత తేజస్సు ఎంత అందం ఉందంటే ఈమె. వెళ్ళాడు, రా మా రాజుగారి దగ్గరికి నేను తీసుకొని వెళ్ళాలి. ఆమె అన్నది, నాయన నీకేమైనా పిచ్చా, ఏం మాట్లాడుతున్నావు? లేదు, మా రాజుగారు చెప్పారు నిన్ను తీసుకొని రమ్మని, తన భార్యగా చేసుకుంటానని. తల్లిని ఎవరైనా కోరుకుంటారా నాయన? బిడ్డలు ఎంత అజ్ఞానంలో ఉన్నారు.
ఇక్కడి నుంచి వెళ్ళిపోండి అంటే ఆయన ఒప్పుకోలేదు. వెంటనే ఆ ధూమ్రలోచనుడు ఏం చేశాడు, హంస మెడ పట్టుకున్నాడు. పట్టుకోగానే అంత సాత్వికంగా ఉన్న హంస ఒక్కసారిగా గాండ్రించి పెద్ద సింహంగా మారిపోయింది. పెద్ద సింహంగా మారిపోగానే అంత శాంతి స్వరూపిణి అయిన అమ్మ పద్దెనిమిది చేతులతో భయంకర రూపం దాల్చేసింది. ఈ సింహం మొత్తం ఒక్కసారిగా అతన్ని చీల్చి ముక్కలు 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 చేసేసింది. చేసేసరికి ఆశ్చర్యపోయారు వెనక్కు ఉన్న సైన్యం. సైన్యం ఆశ్చర్యపోయారు, పరిగెట్టారు చండముండాసురుల దగ్గరికి వెళ్ళి చెప్పారు, ఇలాగా సింహం ఉంది, ఒక్క దూకు దూకి మొత్తం తినేసింది, అమ్మవారు ఆ రూపం చూస్తే భయం వేస్తున్నది అని చెప్పి వాళ్ళు వెళ్తే, చండముండాసురులు ఏమో ఎన్నో సింహాల్ని ఒక్క చేతితో తినేసాం మేము, మాకన్నా ఉన్నారండి, నేను వెళ్తా. ఇద్దరు వచ్చారు. ఇద్దరు వచ్చిన తర్వాత అమ్మవారు తన పాశుపతాస్త్రం వదిలింది. పాశుపర అది విపరీతమైన ఆకలితో ఉంటుందట. ఆ ఆకలితోని మొత్తం సైన్యాన్ని అంతా తినేస్తుంది. అది లక్షల్లో వస్తున్నారు, లక్షల సైన్యాన్ని కూడా ఇది మింగేస్తుంది మింగేస్తుంది. కొంతమంది సైన్యం మిగిలారు, పరిగెట్టుకొని వెళ్ళారు. వెళ్ళి శుంభ నిశుంభ దగ్గరికి వెళ్ళారు. వాళ్ళు అడిగి ఆనందంగా కూర్చున్నారు, స్త్రీ వచ్చేస్తుంది, మా ఇద్దరులో ఎవరో ఒకరు వివాహం చేసుకోవచ్చు అని. వీళ్ళు రాగానే అడిగారు, నాయన ఏం తేలేదా అంటే, ఆమె ఏంటండి మొదట శాంతి స్వరూపునిగా ఒక తేజస్సు అందం, ఇంకా అందంగానే ఉన్నది, కానీ ఆ చూస్తే భయం వేస్తున్నది, అంత భీకర రూపం, పద్దెనిమిది చేతులతో ఉన్నది, ఆమె ఒక్క చేతితో అందరినీ నరికి పడేస్తుంది, అస్త్రం వదిలింది, ఆ అస్త్రం లక్షల మందిని తినేస్తుంది అని. అప్పుడు వీళ్ళిద్దరూ బయలుదేరారు అమ్మని చంపడానికి. యుద్ధానికి బయలుదేరి వచ్చారు ఇద్దరును. అక్కడికి వచ్చేసరికి నిశుంభుడు ముందు వచ్చాడు. నిశుంభుడితో అమ్మ భీకర యుద్ధం చేసి చంపింది. తర్వాత శుంభ వస్తాడు. వాడికి చెప్తుంది, నాన్న అజ్ఞానంతో నువ్వు తల్లిని కోరుకుంటున్నావు తప్పు అని చెప్పి ఆ వెండు మళ్ళీ యుద్ధం చేస్తాడు. అమ్మ ఒక్క చేతితోని వేసేస్తుంది. ఇద్దరు మరణిస్తారు. మరణించగానే దేవతలందరూ వస్తారు. వచ్చి ఆమెకి ప్రశాంతపరుస్తారు. పరిచిన తర్వాత చెప్తారు, అమ్మ నీవు ఇందాకలా చూసిన ఆ సాత్వికమైన రూపమే మళ్ళీ ధరించు, మాకు ఆ రూపమే కావాలి. వెంటనే అమ్మ ఆ ఉగ్ర రూపాన్ని కాస్త శాంత రూపంగా మార్చుకొని సాత్విక రూపంగా మళ్ళీ సరస్వతీదేవిగా వాళ్ళకి దర్శనమిచ్చింది. ఇక్కడ మనం గ్రహించాల్సింది శుంభ నిశుంభ అంటే, శుంభ అంటే అని అర్థం ఆ చెడు ఆలోచన, నిశుంభ అంటే అజ్ఞానం. అజ్ఞానం అజ్ఞానం ఎక్కడ ఉంటుందో అక్కడ చెడు ఆలోచనలు వస్తాయి. ఆ అజ్ఞానాన్ని పారదోలి జ్ఞానాన్ని వెలిగించేదే సరస్వతీదేవి, జ్ఞానాన్ని అందించేది. సో మనలో ఉన్న ఈ శుంభ నిశుంభలు మనలో కూడా ఉన్నాయి, అందరిలో చెడు ఆలోచనలు, అజ్ఞానం. ఈ అజ్ఞానాన్ని మా ప్రారదోలి చెడు ఆలోచనలు మంచి ఆలోచనలుగా మార్చడానికే జ్ఞానం అనే సరస్వతి మనకు అవసరం. అందుకే జ్ఞాన సరస్వతి అని అంటారు ఆమె. ఆ జ్ఞానం మనకు కావాలి. ఆ జ్ఞానం కావాలంటే నువ్వు ధ్యానం చెయ్యాలి. నువ్వు ఎప్పుడైతే ధ్యానం చేస్తావో, కూర్చుంటావో, నీలో జ్ఞానం పెరుగుతూ ఉంటుంది. జ్ఞానం పెరుగుతూ పెరుగుతూ ఉంటే నీలో బుద్ధి వికసిస్తుంది. ఎప్పుడైతే బుద్ధి వికసిస్తూ ఉంటుందో నీ ఆలోచన విధానం మారిపోతూ ఉంటుంది. ముందు నెగిటివ్ ఆలోచిస్తా, స్వతహాగా మనసు చేసే ఫస్ట్ పని నెగిటివ్ తీసుకొచ్చి పెడుతుంది. అది నీ ఇది మనస్సు చేసే పని. నువ్వు ఎందుకంటే నువ్వు చిన్నప్పటి నుంచి సొసైటీలో కొన్ని మాటలు వింటూ కొంతమంది మధ్యన తిరుగుతూ ఉంటావు కాబట్టి ఎప్పుడైనా ఏదైనా విషయం రాగానే ముందు నెగిటివే నీ బుర్రకు వస్తుంది. అది జరగదేమో, దానివల్ల ఇలా అవుతుందేమో, ఈ ఆలోచనలే ముందుకు వస్తాయి. కానీ ఎప్పుడైతే నీలో జ్ఞానం పెరుగుతుందో నీ ఆలోచన విధానం మారిపోద్ది. ఏది జరిగినా మన మంచికే, ఇది మంచే జరిగింది అన్న జ్ఞానం నీకు రావాలి. ఆ జ్ఞానం ఎప్పుడు వస్తుందో ఈ అజ్ఞానం అనేది పోతుంది. ఈ నెగిటివ్ ఆలోచనలు అన్నీ పోతుంటాయి, పాజిటివ్ ఆలోచనలు అన్నీ వస్తాయి. జ్ఞానం లేకే నువ్వు నెగిటివ్ ఆలోచన చేస్తున్నావు. ఎప్పుడైతే జ్ఞానం వస్తుందో పాజిటివ్ ఆలోచనలు వస్తాయి, మంచి ఆలోచన. ఏది జరిగినా అందులో మంచే చూస్తావు, ఏది జరిగినా మంచే చూస్తావు. ఏది జరిగినా మంచి చూడాలి అంటే నీకు ఎంత శక్తి కావాలి, ఎంత శక్తి కావాలి. అందరిలోని మంచి చూడగలగాలి, నీలోనే మంచిగా, నీలో మంచి నువ్వు ఎలాగో చూస్తావు. నువ్వు మంచిగా ఎవరు కాలే గొప్ప, ఎవరు కాలే మంచి కనబడు. ఎదుటి మనిషిలోనే కదా మనకు తప్పులు కనబడతాయి, మనలో కనబడవు. కానీ నీలో తప్పు నువ్వు తెలుసుకోగలగాలి, దాన్ని సరిదిద్దుకోవాలి. ఎదుటి మనిషిలో ఉన్న తప్పును కూడా చూడకంటే మంచిని చూడగలిగే స్థితి నీకు రావాలంటే, ఇవన్నీ రావాలంటే నువ్వు ధ్యానమే చెయ్యాలి. నువ్వు ఎప్పుడైతే ధ్యానం చేస్తావో కూర్చొని గంటలు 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 కూర్చోంటా, ఆ శక్తి ఏ శక్తి అయితే మీకు అంటున్నామో ఆ విశ్వశక్తి నుండి కూడా వచ్చిన వాళ్ళే కదా ఈ అమ్మలందరూ. ఆ శక్తే నీలో రావాలి. నీలోనే ఉంది లక్ష్మి, నీలోనే ఉంది సరస్వతి, నీలోనే ఉంది పార్వతి. నీ మూడు నీకు తెలియాలి. నీకు ఈ మూడు కూడా సరస్వతి నాలోనే ఉంది, లక్ష్మి నాలోనే ఉంది, పార్వతి నాలోనే ఉంది. ఈ మూడు శక్తుల్ని చూడగలిగే శక్తి నీకు రావాలి కదా. నీకు రావాలంటే నువ్వు ధ్యానం చేయాలి. ఎప్పుడైతే నువ్వు ధ్యానం చేసి ఆ జ్ఞానాన్ని పెంచుకుంటే ఈ మూడు శక్తుల్ని నువ్వు చూడగలిగే శక్తి నీకు వచ్చేస్తుందమ్మా. అదే చైతన్య శక్తి. ఆ శక్తి చూడగలగాలి మనం. అంటే ఎంత సాధన చెయ్యాలి రోజులు. నేను అందుకే చెప్తాను, ఎన్ని పనులున్నా ఏ ఉన్నా సరే రోజంతా సరే ధ్యానానికి మాత్రం సమయం కేటాయించండి. ధ్యానంకి మించింది లేదు. ఎందుకు రాక్షసులు ఎందుకు అన్ని వేల సంవత్సరాలు తపస్సు చేసేవారు అంటే, నువ్వు ఏదైనా పొందాలి అంటే ధ్యానమే చెయ్యాలి. ఏదైనా పొందాలంటే ధ్యానమే చెయ్యాలి. నీ జీవితంలో ఏది కావాలన్నా నువ్వు ధ్యానమే చెయ్యాలి. మంచి కోరుకోండి, మంచి నువ్వు బాగుండాలి, అందరూ బాగుండాలి. ఎప్పుడు మనకు మాత్రమే కోరుకోకండి, నేను బాగుండాలి, అందరూ బాగుండాలి. అందరూ బాగుంటే మనం బాగున్నట్టేనమ్మా. అంటే ఇక్కడ నా నేను మాత్రమే అంటున్నావంటే ఇంకా లోపల నా అనేది లోపల ఉందని అర్థం. నేను అనే పదం పక్కకు పెట్టేయాలి. అందరూ బాగుండాలి అనే పదం వచ్చింది ఎప్పుడో, ఎప్పుడు నలుగురు మంచి నువ్వు కోరుకుంటావో భగవంతుడు నీ మంచి చూస్తాడు. అది రావాలి మనకి. నేను అందరి గురించి మంచి ఎప్పుడు ఆలోచిస్తానో, ఓహో భగవంతుడు నాకు చూస్తున్నాడు. అప్పుడు నీకు గోటుతో పోవాల్సిన దాన్ని, గొడ్డలతో పోవాల్సిన దాన్ని గోటుతో పోగొట్టేస్తాడు భగవంతుడు. నువ్వు ఎప్పుడు నలుగురు గురించి ఆలోచించావో, ఆహా ఈమెకి ఇంత ఉందా, నేను ఇంత దాంతో పోగొట్టేస్తాను, నన్ను నమ్మిన వాళ్ళకి నేను కష్టాన్ని కలగనివ్వను అని అంటే నువ్వు నలుగురు మంచి కోరుకుంటే అప్పుడు జరుగుతుంది, అప్పుడు జరుగుతుంది అది. కాబట్టి మనం ఎప్పుడు సర్వేజన సుఖినో భవంతు లోకా సమస్త సుఖం, దీన్ని మాత్రం విడిచిపెట్టద్దు. మన జ్ఞాన జ్యోతిని మనమే వెలిగించుకుందాం. జై గురుదేవ్.
ఇరవయో తారీఖు.
చెప్తాను. ఓకే.